ఆర్థిక లావాదేవీలు, ఆర్థిక స్థిరత్వం పరంగా కూడా ఇబ్బంది పడతారు. ఓం గురుభ్యో నమః, శ్రీ షణ్ముఖాయ నమః. Welcome to K V S Sarada Astro. చూస్తే వెక్కిరిస్తూ ఉంటాం అన్నమాట. ఏ నువ్వు లావైపోతున్నావు, నీ బొజ్జ కనిపిస్తుంది, ఎక్సర్సైజ్కి వెళ్ళొచ్చు కదా, వాకింగ్కి వెళ్ళొచ్చు కదా, చాలా చాలా సలహాలు ఇస్తాం. అలాంటి స్థూలకాయలను చూసి మనం వెక్కిరించడం వల్ల తెలిసి కానీ తెలియనక కానీ వాళ్ళని మనం మాటలతో కానీ చేతలతో కానీ నొప్పించడం వల్ల మీకు జాతకంలో గురుగ్రహానికి సంబంధించినటువంటి దోషాలు ఏర్పడతాయి. అదేవిధంగా స్థూలకాయలతో పాటు మగ సంతానము, తాత వరస వచ్చేటటువంటి వాళ్ళు, మీ యొక్క మత పెద్దలు, మీ కుటుంబంలో పెద్దలు, వీళ్ళందరినీ కూడా తెలిసి కానీ తెలియక కానీ మాటలతో కానీ చేతలతో కానీ ఇబ్బంది పెట్టినట్లయితే గురువుకి సంబంధించిన దోషాలు మీ జాతకాల్లో ఏర్పడతాయి. ఈ గురువు యొక్క బలహీనత మీ జాతకంలో ఏర్పడినట్లయితే మీకు కలిగేటటువంటి దుష్ప్రభావాలు ఏంటో తెలుసా? ఎడ్యుకేషన్ పరంగా మీరు వెనకబడిపోతారు. ఆర్థిక లావాదేవీలు, ఆర్థిక స్థిరత్వం పరంగా కూడా ఇబ్బంది పడతారు. ముఖ్యంగా పెద్ద అయిన తర్వాత మధుమేహ వ్యాధికి గురయ్యే అవకాశాలు, లివర్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశము, అదేవిధంగా మోషన్కి సంబంధించి అంటే కాన్స్టిపేషన్ లాంటి ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా ప్రతి వ్యక్తి యొక్క జీవితంలో పుత్రకారకుడు గురుగ్రహం. అంటే మీకు చక్కటి సంతానం కలగాలి, సరైన సమయంలో సంతానం కలగాలి అంటే గురువు యొక్క అనుకూలత మీ జాతకంలో ఉండాలి. మీకు ప్రత్యేకించి జాతకంలో గురువుకి సంబంధించి కానీ ఏ గ్రహానికైనా సంబంధించి కానీ దోషాలు ఉన్నాయా అనే విషయాన్ని తెలుసుకోవాలి అంటే స్క్రీన్లో కనిపించే KVSS Sharada Astro ఛానల్లో ఫోన్ నెంబర్ని సంప్రదించడం ద్వారా మీకు అపాయింట్మెంట్స్ ఇవ్వబడతాయి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం KVSS Sharada Astro ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇన్స్టాగ్రామ్ పేజ్లో KVSS Sharada Astro పేజ్ని కూడా ఫాలో అవ్వండి.